నమస్తే, welcome to our channel. Nara Chandrababu Naidu garu పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన తొలిసారిగా ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు. మరి నేటికి ఆయన సీఎంగా బాధ్యతలు నిర్వహించి పదిహేను సంవత్సరాలు అంటే రోజుల వారీగా పూర్తి చేసుకున్నారు. మరి తన రాజకీయ జీవితంలో ఆయన ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏంటి, ముఖ్యమంత్రిగా తొలిసారిగా చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయనలో ఏమైనా మార్పులు వచ్చాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఫస్ట్న తొలిసారిగా సీఎంగా బాధ్యతలు నిర్వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నారు సార్. రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, రెండోసారి నవ్యాంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. మరి ఆయన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూశారు. మరి ఆ అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులు ఏంటి, ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి, ఏం చెప్తారు?
అంటే చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానం గురించి చెప్పాలి అని అంటే, వారు మొట్టమొదటిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శాసనసభ్యుడిగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభైలో వారు మొట్టమొదటిగా మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో వారు ఓటమి చెందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో వారు పోటీ చేయాలి. అంటే ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఒక ఆరు సంవత్సరాల కాలం తీసేస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు, ఈ నలభై ఏడు సంవత్సరాల్లో ఒక ఆరు సంవత్సరాల కాలం తప్పిస్తే మిగిలిన కాలం మొత్తం వారు శాసనసభ్యుడిగా కానీ, మంత్రిగా కానీ, ముఖ్యమంత్రిగా కానీ, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కానీ, ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు ప్రతిపక్ష ఉపనాయకుడిగా కానీ సభలో కొనసాగుతూ ఉన్నారు. తొమ్మిదోసారి శాసనసభ్యుడిగా వారు ప్రస్తుతం ఎంపికై ఉన్నారు. ఎనిమిది సార్లుగా కుప్పం నుంచి గెలుస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నుంచి నెగ్గున్నారు. అంటే ప్రస్తుత సమకాలీన రాజకీయాల్లో సుదీర్ఘ ప్రస్థానము, అనుభవము, పరిజ్ఞానం కలిగిన అతి కొద్ది మంది నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి వారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి స్వీకార తొలి క్షణాల్లో వారు ఆ ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో నేను అక్కడే ఉన్నా రాజ్భవన్లో. ఇరవై ఆరు సంవత్సరాల యువకుడిగా నాకు రాజ్భవన్లోకి ఎంట్రీ పాస్ దక్కింది మా ఎమ్మెల్యే గారి నుంచి. నేను రాజ్భవన్లోకి వెళ్ళాను. వారు ప్రమాణ స్వీకారం చేసిన తొలి క్షణాల్లో రాజ్భవన్ లాన్స్లో ఒక చిన్న వేదిక ఏర్పాటు చేసి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, జయప్రద గారు, హరికృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు వీరు నలుగురు ఆ డయాస్ మీద నిలబడితే ఇంత హైటే ఉంది ఆ డయాస్. ఆహుతులందరూ అంటే పెద్ద పెద్ద ఆఫీసర్లు, సీనియర్ నాయకులు అందరూ బారులు తిరిగారు వారిని అభినందించడానికి.
నేను యంగ్స్టర్ని కదా, ఇరవై ఆరు సంవత్సరాల యువకుడిని. నేను వెళ్ళిపోయి జ్వరబడిపోయి ఆ క్యూలో ముందు నిలబడ్డా. నేను ఆ తొలి క్షణాల్లో వారిని వ్యక్తిగతంగా అభినందించిన అతి కొద్ది మంది, బహుశా ఆ మొట్టమొదటి ఇరవై మందిలో నేను ఒకడిని. వారిని వ్యక్తిగతంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి క్షణాల్లో వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆనాటి నుంచి ఈనాటి దాకా ఈ ముప్పై సంవత్సరాలుగా వారి పనితీరు చాలా నిశితంగా గమనిస్తూ ఉన్నాం. వారి తొలినాళ్లలో పాలనా హయాంలో తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు వారు ఆ రెండు టర్మ్లు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో నేను కూడా మా గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా వారి పాలనాపరమైన ప్రతి కార్యక్రమంలో నాది యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండేది మా విలేజ్ వైపు నుంచి. పాలకుడుగా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఏంటి, ఆయన పాలన సమాజం మీద చూపించిన ప్రభావం బహుశా నేను అనుకోవటం ఈ లాస్ట్ థర్టీ ఇయర్స్ ఒక రాష్ట్ర చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది అనుకుంటే నలభై ఏడు నుంచి ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో, ప్రజాస్వామ్య భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ముఖ్యమంత్రిగా వారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజలలో పెరిగిన సామాజిక స్పృహ, ముఖ్యంగా మాట్లాడుకుంటే చదువుల పట్ల కుటుంబాల్లో పెరిగిన అవేర్నెస్, ఆ అవేర్నెస్ కలిగించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏదో వ్యవసాయం దండగన్నాడు అని రకరకాల మాటలు మాట్లాడే వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఎవరిని వ్యవసాయదారులుగా పంపిరు. చదువుకుంటేనే, చదువు ద్వారానే మెరుగైన జీవన ప్రమాణాలు అందుకోవడానికి ఆస్కారం ఉంటుంది అన్న రియలైజేషను సమాజంలో కలగటానికి కారకుడు ఆయన. ఇవాళ అధికార వ్యవస్థని ప్రజలకు జవాబుదారీగా మలిచిన ఏకైక పాలకుడు ఆయనే. ప్రజలకి పౌరసేవలు పొందే హక్కు ఉంది, పౌరసేవలు అందించాల్సిన బాధ్యత ఉద్యోగులది అని చెప్పని ప్రభుత్వ ఉద్యోగులకి అకౌంటబిలిటీ ఫిక్స్ చేసిన నాయకుడు ఆయన. దాని పర్యవసానం రాజకీయంగా ఆయనకు ఎదురు దెబ్బలు తగిలినాయి. ఉద్యోగ వర్గాల నుంచి ఆయన తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్నారు. కానీ ఇవాళ ప్రజలు మాకు ఈ సేవ ఎందుకు చెయ్యవు అని చెప్పని ఒక అధికారిని నిలదీసి అడగగలిగే చైతన్యాన్ని ఆయన కలిగించగలిగారు. ఇవాళ ఏ ప్రభుత్వ కార్యాలయానికైనా సిటిజన్ చార్టర్స్ ఉంటాయి, అక్కడ ఇప్పుడు వెళ్ళినా కనిపిస్తాయి మనకి, ఈ పౌరసేవ ఇంత టైంలోపు అందివ్వాలి అని చెప్పని. అన్ని రోజుల్లోపు పొందటం ప్రజల హక్కు, అందివ్వాల్సిన బాధ్యత మీది. ప్రజల చేత, ప్రజలు కట్టిన పన్నుల చేత మీరు పోషింపబడతా ఉన్నారు, వారికి సేవకులు మీరు, వారికి మీరు బాసులు కాదు అని చెప్పని ప్రజలే సర్వం సహా, వాళ్లే అంతిమ న్యాయ నిర్ణేతలు, వాళ్ళకి పాలకులుగా మేమైనా ఉద్యోగులుగా మీరైనా జవాబుదారీ అని చెప్పనే ఒక అకౌంటబిలిటీ ఫిక్స్ చేసిన మొట్టమొదటి నాయకుడు ఆయనే. ఆ రోజుల్లో ప్రజల వద్దకు పాలన అనేది ఒక రెవల్యూషనరీ చేంజ్. అప్పటి వరకు ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి అని అంటే ఆ గ్రామంలో ఉన్న అందరికీ ఎంఆర్ఓ ఆఫీసు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పక్క గ్రామంలో మండల కేంద్రంలో ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి ఆ ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా మనకు చదువు లేదే, మనం ఆఫీస్ అన్న కలవగలుగుతామనే ఒక రకమైన బెరుకుతనం ఉండేది.
అటువంటి స్థితి నుంచి ఆ ఎంఆర్ఓనే నీ గ్రామానికి వస్తాడు, నీ సమస్య ఏంటో చెప్పుకో, నీ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత వాళ్ళది, నీకు జవాబు చెప్పి తీరాల్సిన విధి వాళ్ళది అని చెప్పని, ప్రజలే సర్వం అని చెప్పని, ప్రజలే రాజులు అని చెప్పని ప్రజల్లో ఆ చైతన్యాన్ని తీసుకొచ్చారు. యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అంటారు. అంటే ఒక గ్రామ సభ జరిగితే ఆ గ్రామ సభలో ప్రజలు ఒక దరఖాస్తు ఇస్తే ఆ దరఖాస్తుని ఏ విధంగా పరిష్కరించారు, పరిష్కారం అయిందా కాలేదా, కాకుంటే ఎందుకు కాలేదు అనే ఒక రాతపూర్వక జవాబు ప్రజలకు ఇవ్వాలి. ఆ తర్వాత clean and green. Narendra Modi గారు స్వచ్ఛ భారత్ అని చెప్పని ఇవాళ మనం గత దశాబ్ద కాలంగా వింటూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల నాడే పచ్చదనం, పరిశుభ్రత, శ్రమదానం, జన్మభూమి, అలాగే విద్యా వ్యవస్థలో ఆయన తీసుకొచ్చిన సమూల ప్రక్షాళన సంస్కరణలు. ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉండాలి, ప్రతి మూడు కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండాలి, ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక హై స్కూల్ ఉండాలి, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఉండాలి, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలి. ఒక రెవల్యూషనరీ చేంజ్ ఇది. లక్షలాది ప్రభుత్వ ఉపాధ్యాయుల నియామకాలు జరిగాయి ఆయన హయాంలో. నిన్న జరిగిన డిఎస్సి ఆయన ద్వారా జరిగిన తొమ్మిదో డిఎస్సి. అలాగే ఉపాధ్యాయ ట్రాన్స్ఫర్లో కూడా రాజకీయ పైరవీలకు ఆస్కారం ఉండకూడదు అని చెప్పని కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ ట్రాన్స్ఫర్లు చేయటం, పబ్లిక్ హెల్త్ని ఇంప్రూవ్ చేయటం. అసలు రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో అయితే ఇక తిరగలేదు. విలేజ్ నుంచి మండలు, మండల్ నుంచి టౌన్కి, టౌన్ నుంచి జిల్లాకి, జిల్లా నుంచి inter state connectivity, intra state connectivity చాలా అద్భుతంగా తీర్చిదిద్దిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రైతులకి నీటి కాలువలు కానీ చెరువులు కానీ వాటి నిర్వహణ హక్కు రైతులే చేసుకోవాలి అని చెప్పని నీటి వినియోగదారుల సంఘాలు ఏర్పాటు చేసి, స్కూల్స్లో విద్యా కమిటీలు ఏర్పాటు చేసి, ఇవాళ ఏదో పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాం, ఉపాధ్యాయులు ప్రభుత్వం చేత జీతం తీసుకుని వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు అని కాకుండా తల్లిదండ్రులకి కూడా స్కూల్లో ఏం జరుగుతుందో తెలియాలి అని చెప్పని తల్లిదండ్రుల చేత విద్యా కమిటీలు ఏర్పాటు చేసి ఒక సమూల ప్రక్షాళన సమాజంలో తీసుకొచ్చారు ఆయన. అన్నిటికన్నా ముఖ్యంగా మహిళా సాధికారత విషయంలో రిమార్కబుల్. ఇవాళ డ్వాక్రా అనేది తీసుకొచ్చిన చైతన్యం, ఆర్టీసీ బస్సుల్లో మహిళా కండక్టర్ల విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అంటే మహిళలు వంటింటికే పరిమితం కాకూడదు అని చెప్పని, వంటింటికి పరిమితమైన మహిళలకు కూడా ఈ కట్టె పొ పొయ్యిలు, ఈ పొగ ఊదే గొట్టాల నుంచి విముక్తి కలిగించాలి అని చెప్పని దీపం పథకం ద్వారా లక్షలాది గ్రామీణ ప్రాంత మహిళలకి గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సక్రమంగా సకాలంలో క్రియేట్ క్యాంపులు కండక్ట్ చేసేవారు, ఎస్సీ సప్లైను సక్రమంగా అమలుపరిచారు, ప్రతి గ్రామీణ ప్రాంతంలో రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు, ప్రైమరీ హెల్త్ సెంటర్ని చాలా వెలక్యూపుడిగా మార్చారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాల పాలకుడుగా ఇవాళ లక్షలాది కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని చదివించుకొని ఇవాళ మెరుగైన ఉపాధి అవకాశాలు అందుకొని సమాజంలో మెరుగైన జీవన ప్రమాణాలతో జీవించడానికి ఆ రోజు పాలకుడుగా ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన అమలు చేసిన విధానాలే కారణం. గత మూడు దశాబ్దాల కాలంలో గ్రామీణ ప్రాంత కుటుంబ జీవన ప్రమాణాల్లో వచ్చిన మార్పు చేర్పులు చాలా ప్రత్యక్షంగా చూస్తూ వచ్చాం. ఒకనాటితో పోలిస్తే వాళ్ళ చాలా బెటర్ కంఫర్ట్ జోన్లో చాలా కుటుంబాలు బతకగలుగుతూ ఉన్నాయి. తెలుగువాడు గ్రామీణ ప్రాంతం ఒక రైతు కుటుంబానికి సంబంధించిన రైతు కూలీ కొడుకు ఇవాళ అమెరికాలోనో యూరోప్లోనో ఆస్ట్రేలియాలోనో ఎక్కడో మెరుగైన ప్రమాణాలతో బతకగలుగుతున్నాడు, ఉద్యోగం చేసుకోగలుగుతున్నాడు అని అంటే దానికి బాటలు వేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు పాలకుడిగా చూస్తున్నాం. రాజధాని నిర్మాణము, పోలవరం నిర్మాణము, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న మిగిలిన ప్రాజెక్టుల నిర్మాణం, పారిశ్రామికీకరణ, లక్షలాది నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన, సమాజ స్థితిగతులు మెరుగుపరచడం, వీటన్నిటికి తోడు నాటి నుంచి నేటికి కూడా పౌరసేవల విషయంలో పౌరసేవలు ప్రజలకు సులభతరంగా అందాలి, పౌరసేవ పొందటం ప్రజల హక్కు అని చెప్పని వాళ్ళ వాట్సాప్ గవర్నెన్స్ను అందుబాటులోకి తీసుకొచ్చిన తొలి ముఖ్యమంత్రి దేశంలో చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం అట్లా చూస్తూ ఉంటే ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. మనం చేయాల్సింది ఆయన్ని ఎంపిక చేసుకొని ఆయన చేత నారా చంద్రబాబు నాయుడు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయించగలిగితే చాలు, కోట్లాది మంది ప్రజల జీవితాలని తీర్చిదిద్దగలిగే శక్తి సామర్థ్యాలు ఆయనకున్నాయి. ఆ పరిజ్ఞానము పరిణతి ఆయనకుంది. ఏం చేస్తే ఈ సమాజ స్థితిగతులు మారతాయని చెప్పని అవగాహన ఆయనకుంది. ఆనాటి నుంచి ఈనాటిగా గత మూడు దశాబ్దాలుగా, ఈ మూడు దశాబ్దాల కాలంలో అయితే ముఖ్యమంత్రిగా ఉన్నారు, లేదు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉపనాయకుడిగా, అంతకుముందు ఒక ఆరు సంవత్సరాల పాటు ఆయన తెలుగుదేశం పార్టీ నిర్మాణపరంగా పటిష్టం చేయటంలో నిమగ్నమై ఉన్న ఒకసారి ఎనభై తొమ్మిదిలో మళ్ళీ తిరిగి అసెంబ్లీకి పోటీ చేయటం మొదలుపెట్టిన తర్వాత, అంటే డెబ్బై ఎనిమిది ఎనభై మూడు ఎమ్మెల్యేగా మంత్రిగా కొనసాగి ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆయన రాజకీయాల నుంచి ఒక రకంగా ప్రత్యక్ష రాజకీయాల నుంచి, ఎన్నికల రాజకీయాల నుంచి కొంచెం దూరంగా ఉన్నా ఎనభై తొమ్మిది నుంచి నిరంతరం గత ఎనిమిది సార్లుగా ఆయన శాసనసభకు ఎన్నుకోతానే ఉన్నారు. శాసనసభ్యుడిగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి దాకా రాష్ట్ర మంత్రిగా కొనసాగారు. తొంభై ఐదు సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఇంకొక పదిహేను సంవత్సరాల పాటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతూ ఇప్పటికీ ఆయన ఎనర్జీ చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. డెబ్బై సంవత్సరాలు నిండిన వ్యక్తిలాగా ఆయన కనపడ్డ మనకి.
ఉదయం నుంచి సాయంత్రం వరకు అలుపెరగని అధికారిక కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్న, వందలాది మంది విజిటర్స్ని కలుస్తూ ఉన్న, వివిధ అంశాల పట్ల రివ్యూ సమావేశాల్లో, సమీక్షల్లో వీటిల్లో పాల్గొంటూ ఉన్న, అధికారులకు ఆదేశాలు ఇస్తున్న, పాలనాపరమైన కార్యకలాపాల్లో నిమగ్నమై ఉన్నా కూడా మార్నింగ్ ఎంత ఎనర్జీగా ఆయన ఇంటి నుంచి బయటకు వస్తారో ఈవినింగ్ మళ్ళీ ఇంటికి చేరేటప్పుడు కూడా అదే ఎనర్జీ మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవాళ కోట్ల మంది భవిష్యత్తు ఆయన చేతుల్లో సురక్షితంగా ఉంది. విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేని స్థితిలో విభజన జరిగిన రాష్ట్రం, లోటు బడ్జెట్ ఏర్పడ్డ రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దారుణంగా దెబ్బతినున్న రాష్ట్రం, కరెంటు కోతలతో సతమతమవుతున్న రాష్ట్రాన్ని విభజిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి ఐదు సంవత్సరాల టెన్యూర్ గడిచే నాటికి రాజధానికి ఒక రూపం ఇచ్చారు. లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు ఖరారు చేశారు. గ్రౌండింగ్ అవ్వటంలో కృషి చేశారు. లక్షలాది మందికి ఉపాధి కల్పన చేశారు. రెండు సార్లు డిఎస్సి కండక్ట్ చేశారు. రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేశారు. ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సీసీ రోడ్డు ఫార్మేషన్ చేయించారు. కానీ కొంత దుష్ప్రచార ప్రభావ పర్యవసానం రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఆయన ఓడించినా కూడా మళ్ళీ తిరిగి నీవే శరణు చంద్రబాబు అని చెప్పని నూట అరవై నాలుగు సీట్లతోటి ప్రజలు ఇవాళ మళ్ళీ తిరిగి ఆయనకు అధికారం కట్టబెట్టిన నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు దక్షిణాదిలో అభివృద్ధి చెందున్న తమిళనాడు, కర్ణాటక, తెలంగాణల సరసన సగర్వంగా ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా కానీ, కొనుగోలు శక్తి పరంగా కానీ, ఉపాధి కల్పన పరంగా కానీ, సంపద సృష్టి పరంగా కానీ అభివృద్ధి చెందిన రాష్ట్రాల సరసన ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ పౌర సమాజాన్ని కూడా తలెత్తుకొని నిలబెట్టగలగటంలో ఆయన సఫలీకృతం అవుతారనేది నిర్వివాదాంశం. అటువంటి నాయకుడి పాలనలో మా భవిష్యత్తు, మా బిడ్డల భవిష్యత్తు, మా రాష్ట్ర భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది అని నమ్మకం కనపరుస్తూ వస్తున్న ఆంధ్రప్రదేశ్ పౌర సమాజ నమ్మకం ఎట్టి పరిస్థితిలో వమ్ము కాదనేది వాస్తవం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.